ప్రహ్లాదలో ఏం జరిగింది చెప్పండి.
మొన్న నైట్,
ప్రహ్లాదలో మీరు ఫస్ట్ నుంచి చెప్పండి, ప్రహ్లాదతో మీరేం పొందారు ఆనందం?
మొన్న మార్నింగ్ మీరు ప్రహ్లాద చేయించేటప్పుడు మీరు అన్ని వస్తు వాహనాలు అని చెప్పినప్పుడు షాప్ లైట్లకి చెప్పాను గురు, అనుకున్నాను కంప్యూటర్లు అన్ని అని. ఆ రోజు నైట్ ఏం జరిగిందంటే అది పక్కనే మాకు పక్కనే ట్రాన్స్ఫారం ఉంటుంది, పేలిపోయింది అన్నమాట. లైట్లు అన్ని పోయినాయి, కంప్యూటర్లు అన్ని టెన్షన్ పడ్డాము. నిన్న మార్నింగ్ మా వారు షాప్కి వెళ్ళి వచ్చి మళ్ళా ఏమీ పోలేదు, కొన్ని లైట్లే పోయినాయి, మిగతా అన్ని బాగానే ఉన్నాయని చెప్పారు గురు.
కంప్యూటర్స్ అన్నీ కూడా బాగున్నాయి, ఏం అవ్వలేదు వాటికి.
ఒక రోటర్ ఒకటి పోయింది.
ఓకే. అనుకోకుండా ఈ ప్రహ్లాదలో మీరు పెట్టడం వల్ల మీకు బాగా ఉపయోగపడింది అది.
అది అసలు ఎందుకు పెట్టానో నాకు తెలియలేదు గురు. నాకు అసలు ఆ క్షణంలో జరిగిపోయింది.
అంటే భగవంతుడు మనము యోగ రహస్యాలు హీలింగ్ క్లాసులో మన చక్రాస్ హీల్ చేసుకుంటూ భగవంతుడితో కనెక్టివిటీలో ఉండడం వల్ల ఏమవుతుందంటే జరగబోయే ఇన్సిడెంట్ మనకైతే తెలియదు, భగవంతుడికి తెలుసు. అక్కడ కార్యక్రమం జరగాలి అంటే మీ ఒక్కరి కోసం కాదు, ట్రాన్స్ఫార్మర్ పేలిపోవడం అనేది ఏదైతే ఉందో అది అందరికి సంబంధించిన ఇబ్బంది అది. సో ఆ ఇబ్బంది జరగాల్సింది ఉంది.
అవును గురు.
అందులో భాగంగా మీరు ఒకరు ఉన్నారు కాబట్టి, మీరు భగవంతునితో కనెక్టివిటీలో ఉన్నారు కాబట్టి మీకు ఏ విధమైన ఇబ్బంది రాకూడదు కాబట్టి ప్రహ్లాద టెక్నిక్లో మీ మనసులోకి మీ యొక్క ఆఫీస్కి సంబంధించిన కంప్యూటర్స్ పెట్టడం జరిగింది మీరు ఆ రోజు. అంటే భగవంతుడు ముందుగానే చూసి, భగవంతుడు ముందుగానే మీ స్ఫురణలోకి వచ్చి మీ యొక్క ఆఫీసు కంప్యూటర్స్ పెట్టాలనే ఆలోచన మీకు కల్పించాడు.
అవును గురు. అవును.
సో అనుకోకుండా మీరు పెట్టడం జరిగింది. అక్కడ ట్రాన్స్ఫార్మర్ ఏదైతే పేలవలసిన అవసరం ఉందో అది పేలడం జరిగింది. అందరికీ ఎఫెక్ట్ జరగడం జరిగింది, అందులో మీకు కూడా జరిగింది. గుడ్డులో మెల్లనట్టుగా కొన్ని బల్బులు మాత్రం పోయి మీ యొక్క కంప్యూటర్స్ ఏదైతే ఉందో, విలువైన వస్తువులు ఏదైతే ఉన్నాయో అవి వాటికి హాని జరగకుండా బాగుంది.
అవును గురు.
దానివల్ల మీకు ఆదాయం కోల్పోలేదు.
హరే కృష్ణ.
అది ఏదైనా పాడైపోతే రిపేర్ చేయించాలి, లేదంటే పూర్తిగా పాడైపోతే కొత్త కొనుక్కోవాలి. ఈ విధంగా మనకి ఫైనాన్షియల్ ట్రబుల్ ఒక 50,000 వచ్చినా ఒక 1,00,000 రూపాయలు వచ్చినా రావడమే కదా.
అవును గురు. అవును గురు.
ఈరోజు కంప్యూటర్లు అంటే తక్కువేం కాదు, ఒక 50,000 పైన 1,00,000 రూపాయల లోపే ఉన్నాయి ఇవన్నీ. సో అవి మీకు ఇబ్బంది లేకుండా జరిగింది.
అవును గురు.
మీరు అందరూ గుర్తించుకోవాల్సింది ఏంటంటే మనకి ప్రహ్లాద టెక్నిక్ అపూర్వమైన విద్య. దీన్ని మీరు సద్వినియోగం చేసుకుంటే ఎన్నో మిరాకిల్స్ మీరు అందరూ చూస్తుంటారన్నమాట.
ముందు ప్రహ్లాద చేయాలంటే ముందు మీరు ప్రాణాయామాలు చేయాలి, మీ యోగా చక్రాలు బ్లెస్ చేసుకుంటూ ఉండాలి. తద్వారా మీరు ఈ ప్రహ్లాద చేయడంలో ఉపయోగం ఉంది. మీరు ఏమాత్రం ప్రాణాయామం చేయకుండా లేదంటే చక్రా సీల్ చేసుకోకుండా ప్రహ్లాద చేసినా కానీ చేసినట్టు ఉంటుంది తప్ప పూర్తి ఫలితం రాదు. ఎందుకంటే భగవంతుడితో మన కనెక్టివిటీ ఉండాలి ఎప్పటికప్పుడు. మీకు అదే చెప్తాను, ఏ రోజు కాదు ఏ రోజు కాదు అనడం కూడా కరెక్ట్ కాదు. ఏ క్షణానికి ఆ క్షణం భగవంతుడితో కనెక్టివిటీలో ఉంటేనే శరణాగతి పొందినట్టు. ఆ శరణాగతి పొందినప్పుడు మీకు ఏదైతే భౌతిక ప్రపంచంలో సుఖం కాదు, నేను ఎప్పుడు సుఖపడండి చెప్పను, ఆనందం అని చెప్తాను. ఆ వర్డ్ బాగా గుర్తెట్టుకోండి, ఆనందం. భౌతిక ప్రపంచంలో ఆనందంగా జీవించాలి మనం. బట్ సుఖంగా జీవించాలంటే సుఖం వెనకాల దుఃఖం ఉంటుంది, లాభం వెనకాల నష్టం ఉంటుంది. కాబట్టి సుఖ దుఃఖాలు మనం కోరుకోకూడదు. ఆనందం కోరుకుంటే ఆనందంలో అన్నీ ఉన్నాయి. మీకు అర్థమైందా? ఒక కుండ కాదు, ఒక మట్టితో మూకుడు తయారు చేయొచ్చు, కుండ తయారు చేయొచ్చు, గ్లాస్ తయారు చేయొచ్చు, గరిటె తయారు చేయొచ్చు, ఏదైనా తయారు చేయొచ్చు. ఒక బంగారపు ముద్దతో హారం తయారు చేయొచ్చు, ఉంగరం తయారు చేయొచ్చు, గొలుసు తయారు చేయొచ్చు, పాపిడి పిన్ తయారు చేయొచ్చు, ముక్కుపుడ తయారు చేయొచ్చు, ఎన్నైనా తయారు చేయొచ్చు. అంటే మట్టిలో అన్ని వస్తువులు ఉన్నాయి, బంగారంలో అన్ని వస్తువులు ఉన్నాయి. అన్ని వస్తువుల్లోనే బంగారం ఉంది, అన్ని వస్తువుల్లోని మట్టి ఉంది.
ఇది కూడా కట్ చేసి టమాటా కూడా ఉన్నది.
ఓకేనా? కాబట్టి మీరు భగవంతునితో కనెక్టివిటీ అయిపోతే భగవంతునితో ఉన్న
ఇక్కడ ఆల్రెడీ పెట్టేసుకుని కట్ చేసుకుంటున్నామని.
గారు మ్యూట్లోకి వెళ్ళరా?
అమ్మా కొద్దిగా మీరు అన్మిట్ అవ్వాలమ్మా. మీరు మాట్లాడేవాళ్ళు మీకు అర్థం కాబట్టి ఎన్ని రోజుల నుంచి ఉన్నా కానీ మీరు క్లాసుల్లోని మట్టిలో వస్తువు లేదు, వస్తువులో మట్టి ఉంది. చూడండి, మట్టిలో వస్తువు లేదు, వస్తువులో మట్టి ఉంది. బంగారంలో బంగారపు ఆభరణం లేదు, బంగారపు ఆభరణంలో బంగారం ఉంది. అలాగా మనలో భగవంతుడు లేడు, భగవంతుల్లో మనం ఉన్నాము. అందరూ అంటారు నాలో భగవంతుడు ఉన్నాడని, కాదు, భగవంతుల్లో మనం ఉన్నాము. కాబట్టి భగవంతునితో అనుక్షణం అనుసంధానమై ఉంటే ఆయనలో మనం ఉన్నాం కాబట్టి ఆయన సంరక్షిస్తుంటాడు మనల్ని. ఎప్పుడైతే ఆయన దూరంగా మనం ఉంటామో మనల్ని ఆయన సంరక్షిస్తూ ఉంటాడు, కానీ అందుకోవడానికి టైం తీసేసుకుంటాం. ఎందుకంటే మనం ఆయనతో కనెక్టివిటీ లేం కదా. కాబట్టి మనము ప్రతి క్షణం కూడా భగవంతునితో అనుసంధానం అయితే భగవంతుడే మనం కాబట్టి ఆయనకి ఏం కావాలో ఆయన చూసేసుకుంటాడు. మన భగవంతుని దూరం చేసి నేను శ్రీ స్వామినారాయణని నేను ఎప్పుడైతే అనుకున్నానో నా క్రియ మొదలవుతుంది, నా కర్మ మొదలవుతుంది. ఇప్పుడు నేను ఇబ్బందులు పడతాను, సంతోషం కూడా పడతాను, అన్నీ నా వల్ల జరుగుతాయి. అది కూడా నా వల్ల జరిగితే కూడా కరెక్ట్ కదా, అంతా ఆయన చేయిస్తుంటాడు. బట్ నేను విడిపోయాను కాబట్టి సుఖ దుఃఖాలకు లోనవుతాను. ఏమిటి? సుఖ దుఃఖాలకు లోనవుతుంటాను. ఆయనతో కనెక్టివిటీలు ఉంటే సుఖ దుఃఖాలు నాకు సంబంధం ఉండవు. అది వస్తుంటే పోతుంటే బట్ వాటిని పట్టించుకోను, ఆనందంగా ఉంటాను. ఓకేనా? రైట్. ఎంతవరకు అర్థమైంది మీకు?
అర్థమైంది గురుజీ, అర్థమైంది.
ఓకేనా? రైట్.
ఓకే.
ఇవాళ మనకి చాలా గొప్ప గొప్ప విషయాలు వచ్చినట్టున్నాయి కదా మనకి విశ్వం నుంచి.
హరే.
బాగా వచ్చింది.
ఎనర్జెటిక్ గా ఉన్నారు. నిన్న ఎక్కువసేపు మెడిటేషన్ లో ఉన్నారు కదా గురుజీ, అందుకనే ఈ రోజు బాగా ఎనర్జెటిక్ గా ఉన్నారు.
అలాగంటారా? ఎనర్జెటిక్గా ఉన్నాయి కదా, మనకి చాలా ఉపయోగకరమైన విషయాలు వచ్చినాయి కదా అంటున్నాను.
అంతే. అదే.
వచ్చినాయి గురూజీ, వచ్చినాయి.
రైట్.
మనకి అవసరమైన విషయాలు ఈరోజు చర్చించారు గురుజీ. అంటే ఎప్పుడు ఉంటుంది, ఈరోజు ఇంకొంచెం ముఖ్యంగా రెగ్యులర్ గా అవసరమయ్యే విషయాల కోసం మాటలు వచ్చింది గురుజీ.
అవును అవును. ఓకే.